నమస్తే, welcome to news watch.
Medchal market committee director గా ఈగ శ్వేతరాజు మృదురాజ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మార్కెట్ డైరెక్టర్ గా నియామకం కావటం ఆనందంగా ఉందని ఈగ శ్వేతరాజు అన్నారు. మేడ్చల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా నియమించిన సీఎం రేవంత్ రెడ్డికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులకు, తోటకూర వజ్రేష్ యాదవ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నమ్మకంతో తనకు అప్పజెప్పిన బాధ్యతను పూర్తి స్థాయిలో న్యాయం చేస్తానని తెలిపారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని, రైతులకు ప్రభుత్వ పథకాలు మరింత చేరువయ్యేలా చైర్మన్, వైస్ చైర్మన్, తోటి డైరెక్టర్లతో కలిసి పనిచేస్తామని అన్నారు. తనపై నమ్మకంతో ఎన్నిక పట్ల సహకరించిన పెద్దలందరికీ మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులందరూ కూడా విచ్చేసి నాకు శాల్వాతో సన్మానం చేసినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఏదైతే మీ సమస్య ఉందో అది తప్పకుండా మేము హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా గత ప్రభుత్వం ఏది కూడా మీకు ప్రొడ్యూసింగ్ కరెక్ట్గా ఇవ్వలేదు కాబట్టి మీరు ఈ రోజు వరకు కూడా దాంట్లో మార్కెట్ కరెక్ట్గా నిర్ణయం చేయించుకోవట్లేరు. ఆ విధంగా మేము ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి అలాంటి తప్పులు చేయకుండా మరి మా చైర్మన్ దృష్టికి తప్పకుండా తీసుకెళ్లి మీకు ఏదైతే ఆ మార్కెట్కి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడానికి మా వంతు సాయంగా నేను తప్పకుండా ఒక జవహర్ నగర్ బిడ్డగా ఖచ్చితంగా మీకు ఎల్లప్పుడూ ఎల్లవేళలా మీ తోడుగా ఉంటానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కొంతమంది అక్రమార్కులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. తాజాగా సిద్దిపేట జిల్లా ములుగు మండలం కరకపట్లలో నకిలీ యాంటీబయాటిక్స్ మెడిసిన్ ను డ్రగ్ కంట్రోల్ బ్యూరో అధికారులు పట్టుకున్నారు. ఓ ప్రముఖ కంపెనీ పేరుతో గత కొన్ని నెలలుగా నకిలీ యాంటీబయాటిక్స్ తయారు చేస్తున్న జుడాస్ అనే సంస్థ ఈ అక్రమ వ్యాపారాలకు తెరలేపింది. 1,50,00,000 విలువ చేసే నకిలీ యాంటీబయాటిక్ మందులను అధికారులు సీజ్ చేసి కోర్టుకు సమర్పించనున్నారు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దీనిపై విచారణ చేపట్టారు.
10 2,00,000 exhibitive charges. ఇంకా అవ్వలేదు అది, ఇంకా అప్రూవల్ అవ్వలేదా? 49 1.
మానవులు దైనందిక జీవితంలో భగవత్ ఆరాధన ఏ విధంగా చేసుకుంటామో అలాగే మొక్కలను సంరక్షిస్తూ ఉండాలని, మొక్కలతోనే మానవ మనుగడ ముడిపడి ఉందని కడియపులంక శ్రీ ఈశ్వరప్ప ఫార్మ్స్ నర్సరీ అధినేత TVC charitable trust chairman Tadala Vishnu Chakravarthi అన్నారు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయంలో మొక్కలను పంపిణీ చేశారు. అక్క మహాదేవి అలంకార మండపంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కేదార గౌరీ వ్రతాలలో పాల్గొన్న భక్తులకు తూర్పు గోదావరి జిల్లా కడియపులంక నుండి శ్రీశైలంకు ప్రత్యేక వాహనంలో తరలించిన ముక్కంటికి ప్రీతికరమైన బిల్వ, జమ్మి, తులసి, ఉసిరి వంటి పెరటి మొక్కలను విష్ణు చక్రవర్తి దంపతులు తమ కుటుంబ సభ్యులతో కలిసి అందజేశారు. శివరూపమైన ఈ మొక్కలను శైవ క్షేత్రమైన శ్రీశైలంలో భక్తులకు అందజేయటం ఎన్నో జన్మల పుణ్య ఫలమంటూ తన ఆనందాన్ని భక్తులతో పంచుకున్నారు. శివ సన్నిధిలో నీలకంఠేశ్వరుడి ప్రతిరూపాలైన మొక్కలను అందుకున్న శివభక్తులు తాడాల కుటుంబానికి దీవెనలు అందించారు.
ఓం నమ శివాయ. శ్రీశైలం మల్లికార్జున స్వామి వారికి కార్తీక సోమవారం రోజునాడ ఈ పర్వదినాన్న మేము జరుపుకున్న ఈ భక్తి శ్రద్ధలతో మేము మాకు కల్పించిన ఇక్కడ కార్తీక సోమవారం రోజు నాడు మొక్కల పంపిణీ కార్యక్రమం మేము మొదలుపెట్టాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన దేవస్థానం వారికి, ఈవో గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజునాడు ఇటువంటి ఇవాళ వ్రతం చేసుకున్నాం. ఆయన అనుగ్రహంతో మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలకి మాకు దేవస్థానం వారు ప్రోత్సహిస్తే మేము ముందుకు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఉమ్మడి ఆదిలాబాద్లోని నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో రైతులను, నిరసనకారులను పోలీసులు అరెస్టు చేయడంతో గ్రామస్తులు తీవ్రంగా ఆగ్రహించారు. దీంతో గ్రామస్తులంతా మూకుమ్మడిగా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి రోడ్లపై నిరసన తెలిపారు. ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిర్మల్ జిల్లాలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. గ్రామంలోని ప్రధాన కూడలిల వద్ద పోలీస్ బలగాలు పహారా కాస్తున్నా లెక్క చేయకుండా వందల సంఖ్యలో గ్రామస్తులు ర్యాలీగా రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దిలావర్పూర్ మండల కేంద్రం పరిధిలో చేపట్టిన ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాలని బుధవారం రెండవ రోజు సైతం జేఏసీ ఆందోళనకు పిలుపునిచ్చారు. దీంతో దిలావర్పూర్ మండల కేంద్రంలో యువకులను పోలీసులు ముందస్తు అరెస్టు చేసేందుకు వెళ్లారు. గ్రామస్తులు, మహిళలు పోలీస్ వాహనాలను అడ్డుకున్నారు. గ్రామస్తులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎన్ని అక్రమ అరెస్టులు జరిగినా ఆందోళన ఆపేదే లేదన్నారు.
ఇక గుండంపల్లి గ్రామాల మధ్య నెలకొల్పనున్న ఇథనాల్ ఫ్యాక్టరీ మాకొద్దు అని ఆయా గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తూ ఆయా గ్రామాల రైతులు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు నేటికి 100 రోజులు కావస్తోంది.
అన్నం బయటకు వచ్చిండు. నలుగురు పట్టి గుంజి బాటిల్ కింద ఎత్తేసి ఆయన లోపల దొరగొట్టిండు. మరి మమ్మల్ని దొరగొట్టి కొట్టమని. టౌన్ కూలగొట్టేద్దాం, ఆడ కూలగొట్టేద్దాం.
సావనైనా వేస్తాం. తెలంగాణ కోసం ఎందరో చనిపోయారు. ఈ ఫ్యాక్టరీ కోసం మేము సావనైనా వేస్తాం. కానీ మా వల్ల నిడిపించుకున్న దాకా, ఫ్యాక్టరీ బంద్ అయినాక మేము ఇక్కడికి జరిగేది లేదు. పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చేసేస్తాం. అరెస్ట్ చేసుడు ఈ పద్ధతి కాదు. వాడికి మద్దతు ఇస్తారు ఎట్లా? మేము మద్దతు ఇయ్యరు ఎట్లా? మీకేం అధికారం ఉన్నది? మా బాధ కోసం మేము చేసుకుంటున్నాం.
ఆయన నీళ్ళకి వచ్చిండు.
మేము మా బాధ కోసం అవసరమా?
Say సోషల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. గిరిజన ప్రాంతాల్లో రక్తం అందుబాటులో లేకపోవటం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ సమస్యను గుర్తించి రక్తదానం యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేసేందుకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని సెలీన్ సోషల్ వెల్ఫేర్ సంస్థ వ్యవస్థాపకురాలు సెలీన్ తెలిపారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనే ప్రతి రక్తదాతకు సెలీన్ సోషల్ వెల్ఫేర్ సంస్థ తరపున ఒక సంవత్సర కాలానికి 1,00,000 వరకు ప్రమాద బీమా అందిస్తారు. ఇక సంస్థ వ్యవస్థాపకురాలు సలీం మాట్లాడుతూ రక్తదానం చేయటం ద్వారా మనం ఒకరికి ప్రాణదాతలుగా మారుతాం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రక్తం అందుబాటులో లేకపోవటం ఎంతో బాధాకరం. అందుకే ఈ శిబిరం ద్వారా ప్రజల్లో అవగాహన పెంచడం మా ప్రధాన లక్ష్యం అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పట్టణాల్లో 24 గంటలు రక్తం అనేది చాలా అందుబాటులో దొరుకుతుంది. కానీ గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో 24 గంటల్లో ఏ ఒక్క నిమిషం కూడా అత్యవసర పరిస్థితుల్లో రక్తం అనేది దొరకడం లేదు. ఈ సమస్యను గుర్తించిన మా సలీం సోషల్ వెల్ఫేర్ సంస్థ గిరిజన ప్రాంతాలకు ప్రజలకు ప్రాణాలకు భరోసా కల్పిస్తూ ఈ రక్త బ్లడ్ బ్యాంక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సారీ.
సంస్థాన్ నారాయణపూర్ మండలం సర్వేల్ గ్రామంలో నూతనంగా నిర్మించిన పాఠశాల భవన సముదాయంను ప్రారంభించడానికి వచ్చిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు గురుకుల పాఠశాల యాజమాన్యం. గురుకుల పాఠశాల స్థలదాత మద్ది నారాయణరెడ్డి విగ్రహంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వల్లభాయ్ పటేల్, అబ్దుల్ కలాం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు గౌరవ ఎమ్మెల్యే. ఇక 18.61 కోట్ల రూపాయల వ్యయంతో భవనాలు, కోటి రూపాయల వ్యయంతో ఫర్నిచర్తో కూడిన నూతన పాఠశాల భవన సముదాయాలను ప్రారంభించారు గౌరవ శాసనసభ్యులు.
కొంచెం సైడ్ చేయండి ఇక్కడ.
నవంబర్ మంత్ వచ్చొచ్చింది అన్నమాట. ఏది జరిగినా సరే నవంబర్ మంత్. అందుకనే విద్యార్థులందరికీ కూడా నేను చెప్తున్నా, మీతో పాటు ఈ దేశ భవిష్యత్తు కూడా మీ చదువు. ఈ సమాజంలో సొసైటీకి ఫౌండేషన్ ఏదంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటేనే ఆ సమాజం, సొసైటీ బాగుంటుంది.
మీరందరూ కష్టపడి చదువుకుంటే మీ తల్లిదండ్రులే కాదు, సమాజంలో కొంత లక్షల కోట్ల మందికి కూడా మీరు ఉపయోగపడతారు. మీకోసం, మీ కుటుంబం కోసం కాదు, సమాజం కోసం పనిచేయచ్చు. విజ్ఞానవంతులు, సైంటిస్టులు, రీసెర్చ్ చేసేటోళ్ళు, డాక్టర్లు కొన్ని లక్షల మంది ప్రాణాలను కాపాడతారు. అంటే చదువుకోవాలి. చదువు ఒక్కటే మనల్ని కాపాడగలుగుతుంది.
రాష్ట్రంలో పోగొట్టుకున్న దొంగతనానికి గురైన మొబైల్ ఫోన్ల విషయంలో పోలీసులు నూతన టెక్నాలజీని ఉపయోగించి భారీగా ఫోన్లు రికవరీ చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో 6 పోలీస్ స్టేషన్లలో సుమారు 45 ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించారు పోలీసులు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ సబ్ డివిజన్ పరిధిలో ఫోన్లు పోగొట్టుకున్న 45 మంది బాధితులకు ఫోన్లను CEIR అనే యాప్ ద్వారా మొబైల్ ఫోన్లు ఎక్కడ ఉన్నాయో గుర్తించి రికవరీ చేశారు. ఎవరైనా మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్నట్లయితే వెంటనే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రేషన్ అనే పోర్షన్లో వివరాలను నమోదు చేస్తే వారి ఫోన్లను రికవరీ చేసే అవకాశం ఉందని, లేని ఎడల అట్టి మొబైల్ ఫోన్లు సంఘ విద్రోహ శక్తుల చేతికి పోయినట్లయితే మొబైల్ పోగొట్టుకున్న వాళ్లు ఇబ్బంది పడాల్సి వస్తుందని, అందుకే మొబైల్ పోయిన వెంటనే CEIR పోర్షన్లో రిజిస్టర్ చేసుకోవాలని పోలీసులు కోరుతున్నారు.
CEIR అంటే central equipment identity register. So దీంట్లో ఈ పోర్టల్లో ఏంటంటే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ దొంగిలించబడిన మొబైల్స్ కానీ దాంట్లో మీరు నమోదు చేసుకున్నట్టయితే ఆ పోర్టల్లో లాగిన్ అయ్యి మీ యొక్క ఫోన్స్ అనేటివి ట్రాక్ చేసి అప్పగించబడతాయి. సో దాంట్లో భాగంగా మన సిపి గారి యొక్క ఇనిషియేషన్ మేరకు మన డివిజన్లో ఇప్పటి వరకు 40 నుంచి 45 మొబైల్స్ మనము వివిధ సందర్భాల్లో పోగొట్టుకున్నటువంటి మొబైల్స్ని మనం రికవరీ చేసి సంబంధిత ఓనర్స్కి మనం అప్పగించడం జరిగింది. సో దీంట్లో లాగిన్ అయ్యి పోయిన తర్వాత ఎవరైనా దొంగిలించినప్పుడు కానీ లాగిన్ అయ్యి చేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఎంతో హార్డ్ అండ్ మనీ పెట్టి కొన్నటువంటి ఫోన్లు మొబైల్స్ రికవరీతో పాటు అది ఏమైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేతి లోపలికి వెళ్ళినట్టయితే మళ్ళీ వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేసి ఇతని పేరు అప్పుడు అందులో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నుంచి బయటపడడానికి, అదేవిధంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ లేకపోతే ఇతర ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూస్ వాటికి సంబంధించిన అందులో ఉంటాయి కాబట్టి వాటిని వాళ్ళు గ్రాబ్ చేసే అవకాశం ఉంటుంది. సో దాని నుంచి బయటపడడానికి ఈ పోర్టల్లో నాకు తప్పనిసరిగా పోయిన వెంటనే నమోదు చేయించుకొని మళ్ళీ వాళ్ళ ఫోన్ను వాళ్ళు తిరిగి పొందేలా మన వైపు నుంచి కృషి ఉంటుంది. సో ఈరోజు 45 వరకు మనం మొబైల్స్ రికవరీ చేసి సంబంధిత ఓనర్స్కి అప్పగించడం జరిగింది.
సార్ ఎంత ఉంటుంది సార్ దాని విలువ?
విలువ అనేది మొబైల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. 45 మొబైల్స్ అప్రాక్సిమేట్గా 10,000 వేసుకున్నా కూడా నీకు ఆల్మోస్ట్ ఆల్ 4,50,000 వరకు వాటి విలువ ఉంటుంది.
Sir.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అమలు అవుతోందని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి తెలిపారు. ఈ రోజు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్లకార్డ్స్ పట్టుకుని 60% అయితే వద్దు, 100% రాయితీ ముద్దు అంటూ ధర్నా చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ఓవైపు వచ్చిరాని కొందరికి వేతనాలు, మరోవైపు మరికొందరికి వేతనాలు లేకపోయినా ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా అటు ప్రభుత్వ అధికారులకు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకువెళ్లటంలో జర్నలిస్టులు ముఖ్య పాత్ర వహిస్తున్నారన్నారు.
జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య. 60% వద్దు, 60% వద్దు, 60% వద్దు. జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య. 60% వద్దు, 60% వద్దు, 60% వద్దు, 60% వద్దు. జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య. 60% వద్దు, 60% వద్దు, 60% వద్దు. జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య. పక్క రాష్ట్రాల్లో ఇవ్వడం ఏంటి, కర్నూలు ఇవ్వకపోవడం ఏంటి? సిగ్గు సిగ్గు. కర్నూలులో ఇవ్వకపోవడం ఏంటి, పక్క జిల్లాలలో ఇవ్వడం ఏంటి, ఇక్కడ ఇవ్వకపోవడం ఏంటి? పక్క జిల్లాలో అనంతపురంలో ఇస్తున్నారు. పక్క కర్నూలు జిల్లాలో వచ్చే పాటికి 60%, 30% ఇలా శాతాలతో కూడిన విద్యను అందించడం సిగ్గుచేటు.
మేము ముఖ్యంగా ఒకటే తెలియజేస్తున్నాము, అనేక ఏళ్ళుగా మా జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి మంత్రులకు, కలెక్టర్లకు అనేక మార్లు అర్జీలు ఇచ్చినాము. అయితే రాయితీతో కూడిన విద్య ఇస్తున్నారు, మాకు ఆ రాయితీ వద్దు, మాకు 100% కావాలా రాయితీ. కానీ పక్కన అనంతపురం అయితేమి, తెనాలి అయితేమి, గుంటూరు జిల్లాలో అనేక చోట్ల జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇస్తున్నారు. మరి కర్నూలు జిల్లాలో ఎందుకు ఇవ్వకున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మరి రాయితీ ఎందుకు అంటున్నారు? 100% ఇవ్వాల్సిన బాధ్యత కర్నూలు జిల్లా జర్నలిస్టులకు ఉంది. మేము అనేక సార్లు కోరుతున్నాము, ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు 100% రాయితీతో కూడిన ఉచిత విద్య ఇచ్చేంత వరకు పోరాడతామని, ఖచ్చితంగా ఈ విషయం వెనకడుగు వేసేది లేదని, దశల వారీగా ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, దీక్షలు, ఆందోళనలు, అనేక ఉద్యమాలు చేపడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మాకు 60% వద్దు, 100% రాయితీ వద్దు అని చెప్పేసి ఈరోజు స్లోగన్తో ధర్నా చేశాము. ధన్యవాదాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సూక్ష్మనీటి సాగు పథకం ద్వారా ప్రభుత్వ రాయితీ డ్రిప్ స్ప్రింక్లర్ల పరికరాలను రైతులకు అందజేశారు. నియోజకవర్గంలోని ఇతర మండలాలకు తరలించేందుకు వచ్చిన డ్రిప్ సామాగ్రి వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 61 లక్షల సబ్సిడీతో డ్రిప్ పరికరాలు రైతులకు అందనున్నాయి. గత వైకాపా ప్రభుత్వం రైతులను పట్టించుకోక నిర్లక్ష్యం చేసిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం తిరిగి డ్రిప్ పరికరాలపై రాయితీ అందించడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు. రాయితీ సూక్ష్మ సేద్యం పరికరాలు పొందేందుకు రైతులు రైతు సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అధికారులు పేర్కొన్నారు.
బిందు సేద్యాన్ని, డ్రిప్ ఇరిగేషన్ని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఒక్క రైతుకు కూడా ఒక ఎకరాకు డ్రిప్ ఇచ్చిన పరిస్థితి లేదు రాయలసీమలో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం మడకశిర నియోజకవర్గంలోనే దాదాపు 65 లక్షల రూపాయలు 51 లక్ష సబ్సిడీతో 12,000 ఎకరాలకి 6,000 మంది రైతుల కుటుంబాలకి ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ని, స్ప్రింక్లర్లని ఇవ్వడం జరిగింది. రైతు జనబాంధవుడు చంద్రబాబు నాయుడు గారు అనడానికి, రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అనడానికి ఇదొక నిదర్శనం. రైతు ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలబడిపోతారు. రైతులకి గత 5 సంవత్సరాల్లో ఇన్పుట్ సబ్సిడీ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఇరిగేషన్కి సంబంధించిన నీళ్లు కానీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేయడం వల్ల రాయలసీమలో రైతులు అనేక కష్టాలు, బాధలు అనుభవించడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, రైతులకు సబ్సిడీలు కానీ, మళ్ళీ రైతు సంక్షేమ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిందనడానికి ఇది ఒక నిదర్శనం. ఎంతోమంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా లబ్ధి పొందినటువంటి 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులకి 90%, 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులకి 70% సబ్సిడీల ద్వారా డ్రిప్ ఇరిగేషన్లు, స్ప్రింక్లర్లని అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి డ్రిప్ ఇరిగేషన్ వచ్చే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా.
సత్యసాయిబాబా చూపిన సేవా మార్గాన్ని అనుసరిస్తూ పోలాండ్ దేశానికి చెందిన క్రిస్టినా అనే సత్యసాయి భక్తురాలు నిత్యం సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. సత్యసాయిబాబా భక్తురాలైన క్రిస్టినా ఏడాదికి 1 లేదా 2 సార్లు పుట్టపర్తికి విచ్చేసి ఇక్కడే కొంతకాలం పాటు ఉండి నిరుపేదలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తోంది. పుట్టపర్తికి వచ్చిన ప్రతిసారి పేదలు ఉంటున్న ప్రాంతానికి వెళ్లి వారికి తన వంతు సహాయాన్ని అందిస్తోంది. ఈ క్రమంలోనే బుధవారం పుట్టపర్తిలో నిరుపేదలకు 10 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేసింది. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్న బాబా సూక్తిని నిజం చేస్తూ ఆమె నిరుపేదలకు సహాయ సహకారాలు అందిస్తున్న క్రిస్టినా దాతృత్వాన్ని పలువురు ప్రశంసిస్తున్నారు.
ఆడ తీద్దాంలేనా? ఆడ బాగా ల్యాండ్ ఉంది కాబట్టి
వీడియోలో తీసా మామూలుగా వీడియో ఉంది.
అయ్యా పాపను తొక్కేస్తానా? నువ్వు అంత పిల్లని ఎక్కించుకొని నువ్వు పక్కకి వెళ్ళు.
ముద్రగడని మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం, యువ నాయకుడు గిరిబాబుని కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ 3వ వార్డు కౌన్సిలర్, నియోజకవర్గ వైసీపీ నాయకులు బదిరెడ్డి గోవింద్ బాబు ఆధ్వర్యంలో సుమారు 150 మంది ఏలేశ్వరం మండలానికి చెందిన సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సొసైటీ డైరెక్టర్లతో పాటు పలువురు నాయకులు ముద్రగడ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తనను కలవటానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా ముద్రగడ పరిచయం చేసుకున్నారు. ముద్రగడని కలిసిన వారిలో భీశెట్టి అప్పలరాజు, నానిశెట్టి లోవరాజు, పట్టా సుబ్బారావు, పలివెల రామచంద్రరావు, సిరిపురపు రాజేష్, సకిరెడ్డి బుజ్జి, సకిరెడ్డి గాంధీ, జువ్విన వీర్రాజు, గొడుగు నాగేంద్ర కుమార్, వాడపల్లి శ్రీను, రాచర్ల రమేష్, బదిరెడ్డి శ్రీను, గునుపూడి కొండబాబు, ముత్యాల రాజులతో పాటు పత్తిపాడు మండలానికి చెందిన గుడాల వెంకటరత్నం, షేరు కృష్ణ, దలే చిట్టిబాబు ఉన్నారు.